తెలంగాణలో లోకల్ సంస్థల ఎన్నికలపై పొలిటికల్ వేడి మొదలైంది. అధికార పార్టీ ఎన్నికల్లో గెలిచేందుకే రైతు భరోసాను 9 రోజుల్లోనే పూర్తి చేసిందన్న ప్రచారం రైతులో ఉంది. ఇందిరమ్మ ఇళ్ల విషయంలోనూ సర్కార్ దూకుడు పెంచింది. అంతే, ప్రతిపక్షం కూడా అలర్ట్ అయింది. ప్రజా వ్యతిరేకతను క్యాష్ చేసుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోకి వెళ్తుంది. ఈ మధ్యనే గులాబీ పార్టీలో రేపిన ఫ్యామిలీ తుఫాన్ ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతుంది. అయితే పార్టీ అంతర్గత విషయాలను లేవనెత్తుతూ బాస్ కు కవిత రాసిన లేఖ సంచలనంగా మారింది. ఆ తర్వాత కవిత ఇప్పటి వరకు కూడా కేసీఆర్ ను ప్రత్యక్షంగా కలవలేదు. అంతేకాదు, తెలంగాణ ఉద్యమంలో జోరుగా పాల్గొన్న తెలంగాణ జాగృతి సంస్థను మళ్లీ యాక్టివేట్ చేసేందుకు కవిత ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే పలు చోట్ల జాగృతి సమావేశాలు నిర్వహించిన కవిత రాబోయే లోకల్ ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. లోకల్ ఎన్నికల్లోనే బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తుంది. అందుకోసం ఇప్పటికే బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యను కూడా కలిశారు. లోకల్ ఎన్నికల్లో అధికార పార్టీకి బీసీలు గట్టి షాక్ ఇస్తారని కూడా వార్నింగ్ ఇచ్చారు. అయితే తెలంగాణ జాగృతి శ్రేణులను కూడా లోకల్ ఎన్నికల బరిలో ఉంచాలని కవిత భావిస్తున్నారు. అందుకే జాగృతి కార్యకర్తలకు ఓ పిలుపు కూడా ఇచ్చారు. ఇలాంటి టైంలో ఎన్నికలపై కవిత ఇచ్చిన స్టేట్మెంట్ సంచలనంగా మారింది. కాంగ్రెస్ పనితీరుపై ప్రజలు విసుగుపోయి ఉన్నారని, ఇది బీఆర్ఎస్ కు ఉపయోగపడుతుందని కామెంట్ చేశారు. రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు నిర్వహిస్తే 80% స్థానాల్లో గులాబీ పార్టీ గెలిచే అవకాశాలున్నాయని వ్యాఖ్యానించారు కవిత. అంటే ఇంకా బీఆర్ఎస్ పార్టీతో టచ్ లో ఉన్నట్లుగానే సంకేతాలు ఇస్తున్న కవిత రాబోయే ఎన్నికల్లో గులాబీ పార్టీని గెలిపిస్తామన్నారు. అంతేకాదు, స్థానిక ఎన్నికల్లో జాగృతి నాయకులు ఎవరైనా పోటీ చేయాలని భావిస్తే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కలిసి విజ్ఞప్తి చేయాలని సూచించారు. లోకల్ గా ఏమైనా సమస్యలుంటే కేటీఆర్ కు లేఖ రాయాలని జాగృతి క్యాడర్ కు పిలుపునిచ్చారు కవిత. జాగృతి ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమాలకు బీఆర్ఎస్ నాయకులు కూడా వస్తున్నారని తెలిపారు. అంటే వచ్చే లోకల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ తోనే వెళ్లాలని కవిత నిర్ణయంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే BRS chief KCR, working president KTR ఎంతవరకు రియాక్ట్ అవుతారు? లేఖ దుమారం తర్వాత కవితను కలుపుకొని వెళ్తారా? కలిసి వెళ్తే జాగృతి శ్రేణులకు కూడా టికెట్లు ఇచ్చే ఛాన్స్ ఉందా? దీనిపై కేటీఆర్ ఎలా స్పందిస్తారు అన్నదే ఇప్పుడు గులాబీ శ్రేణులో చర్చగా మారింది.
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి, మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth, over to you.
Thank you Varalakshmi. So మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, కవిత చాలా కాలంగా అంటే జైలుకు పోయి వచ్చిన తర్వాత కొంతకాలం మౌనంగా ఉన్నా కానీ ఇప్పుడు తన వ్యాఖ్యలతోటి చాలా వేడి పుట్టిస్తోంది. పిసిఆర్, నా వాయిస్ నాకు రీసౌండ్ వస్తుంది, ప్లీజ్ చెక్. యా, సో కవిత చేస్తున్నటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అంటే అన్నకు చెల్లకు మధ్య విభేదాలు వచ్చాయి. సో ఈ విభేదాలు అఫ్ కోర్స్ రాజకీయాల్లో ప్రధానంగా కనిపిస్తూనే ఉన్నాయి. చాలా రోజుల నుంచి ఈ విభేదాలు వస్తున్నాయని చెప్పేసి మనం చూస్తూనే ఉన్నాం. బట్ ఇట్లా నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నాది, బీఆర్ఎస్ పని కొత్త పార్టీ పెట్టాల్సినటువంటి అవసరం లేదు, పార్టీలో సమస్యలు ఉన్నటువంటి మాట వాస్తవమే. పార్టీ నన్ను అంటే గతంలో నాకు కొంత ఫ్రీడమ్ ఉండేది, బట్ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆ ఫ్రీడమ్ కోల్పోయాను. అంటే నాకు ఒక వలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతకుముందు నేను చాలా బతుకమ్మ సెలబ్రేషన్స్ ని కానీ బతుకమ్మను జాగృతి ఆధ్వర్యంలో చాలా ఘనంగా చేసేవాడిని. బట్ ఎప్పుడైతే రాష్ట్రం ఏర్పడదో, రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక బౌండరీస్ నాకు ఫిక్స్ చేయడం జరిగింది. అండ్ మోరోవర్ అరెస్ట్ అయ్యేటువంటి టైంలో కూడా నాకు ఎవరూ పెద్దగా సహాయం చేయలేదు, పార్టీ నుంచి కూడా పెద్ద సహకారం రాలేదు. ఎంత రిక్వెస్ట్ చేసినా నా మీద జరుగుతున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొట్టాలని చేసినా కానీ పెద్దగా సహాయం దొరకలేదు అన్నటువంటి అంశాన్ని కవిత ఒకరొక సందర్భంలో చెప్పడం జరిగింది. మోరోవర్ కవిత కొత్త పార్టీ పెట్టబోతున్న తెలంగాణ రాష్ట్రంలో అంటే కొత్త పార్టీ పెట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ నాది. అండ్ మోరోవర్ భవిష్యత్తులో ఎప్పటికైనా ముఖ్యమంత్రి అవుతాను, అది 10 ఏళ్లకైనా 20 ఏళ్లకైనా ఖచ్చితంగా ముఖ్యమంత్రిని అవుతాను అంటూ కూడా అఫ్ కోర్స్ ఆశాభావం వ్యక్తం చేయడంలో తప్పేం లేదు. ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటా ఉంటారు. సో ఆ విషయంలో కవితను పెద్దగా క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ ఇప్పుడు కవిత చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉందో జాగృతి విషయంలో ఈ ఎన్నికల్లో ఈసారి జాగృతి నాయకులు కూడా పోటీలో ఉండబోతున్నారా బీఆర్ఎస్ పార్టీకి ఈక్వల్ గా? సో వాళ్ళకు కూడా టికెట్లు కేటాయించాలని కవిత డిమాండ్ చేయబోతున్నారా, లేదంటే జాగృతి వాళ్ళనే పోయి కేటీఆర్ అడగాలి అని చెప్పేసి కవిత పిలుపునిస్తున్నారా? సో జాగృతి చాలా ప్యారలల్ గా నడుపుతున్నా కానీ బీఆర్ఎస్ పార్టీ వేరు జాగృతి వేరు అన్నది మాత్రం కనిపిస్తోంది. కవిత కేటీఆర్ తో విభేదాలు లేవని చెప్పినా కానీ కవిత లేఖ ఎట్లా లీక్ అయిందో అన్నది మాత్రం కేసీఆర్ చుట్టూ ఉన్నటువంటి దయ్యాలు ఎవరో బయట పెట్టాలంటూ కూడా ఇప్పటికే ఆమె చెప్తున్నారు, అదే మాట అంటున్నారు. బట్ ఇట్లాంటి నేపథ్యంలో రాజకీయ పరంగా కొంత విభేదాలు మాత్రం కేటీఆర్ తో వచ్చినటువంటి మాట మాత్రం వాస్తవమని చెప్పాలి. అయితే కవిత మూవ్మెంట్ ఇంకా ఎట్లా ఉండబోతోంది, అన్ని అంశాలు కూడా ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కరెస్పాండెంట్ స్వామి అందుబాటులో ఉన్నారు. Swamy, good afternoon. So తెలంగాణలో కవిత కొత్త పార్టీ పెడుతుందా అన్నటువంటి క్వశ్చన్ కి బీఆర్ఎస్ పార్టీ అనేది కొత్త పార్టీ పెట్టాల్సినటువంటి అవసరం, కొత్త పార్టీ పెట్టాల్సినటువంటి అవసరం నాకేంది అని చెప్పేసి అటు కవిత చేసినటువంటి comments. Right, yeah, before that Swamy కంటే ముందు మల్లెపల్లి యాదగిరి గారు మనతో పాటు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు. యాదగిరి గారు నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్.
నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్.
యాదగిరి గారు గుడ్ ఆఫ్టర్నూన్.
Good afternoon, good afternoon sir.
So మొత్తానికి అంటే కవిత రానున్న కాలంలో అంటే జాగృతిని ఈక్వల్ గా ప్యారలల్ గా తీసుకెళ్లిపోతున్నారు. సో రేపటి రోజున జాగృతి నుంచి కూడా టికెట్లు కావాలని చెప్పి డిమాండ్ చేసేటువంటి అవకాశాలు కూడా అనిపిస్తున్నాయి. ఇప్పటికే కేటీఆర్ ని కలవండి జాగృతి నుంచి టికెట్ల కోసం అని మాట్లాడుతున్నారు. సో ఈ విభేదాలు ఇంకా నడుస్తున్నాయా? రేపటి రోజున బీఆర్ఎస్ పార్టీకి ప్యారలల్ గా జాగృతి నాయకులు కూడా టికెట్లు అడిగేటువంటి అవకాశం ఉందా? సో పార్టీలో ఏ అండ్ బి లాంటి పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయి అనుకోవాలా? యాదగిరి గారు ఎట్లా చూస్తారు?
ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న వారికి inews ప్రేక్షకులకు నమస్తే. ఇప్పుడు కవిత గారు బీఆర్ఎస్ పార్టీ వేరు, జాగృతి వేరు అని ఎప్పుడు చెప్తలేదు. ఈ రోజు కొత్తగా జాగృతిని తీసుకొచ్చింది, తెర మీదకి తీసుకొచ్చింది ఏం లేదండి. గతంలో కేసీఆర్ గారు ఏ విధంగానైతే ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం టిఆర్ఎస్ పార్టీని స్థాపించి తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగానైతే ప్రజలలో ఉండి తెలంగాణ రాష్ట్రం సాధించిండో, అదే విధంగా తెలంగాణ సంస్కృతి సంప్రదాయంలో భాగంగా బతుకమ్మను కూడా ఈ ఎల్లలు దాటి ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ సంస్కృతిలో భాగమైన బతుకమ్మ పండుగను కూడా జాగృతి ద్వారా విశ్వవ్యాప్తం చేసిన నాయకురాలు కవిత గారు. ఒక జాగృతి కోసం అని అంటే ఇప్పుడు జాగృతి అనేది ఇప్పుడు సమాంతరంగా టిఆర్ఎస్ పార్టీ జాగృతి కూడా సమాంతరంగా నడుస్తుంది. దాంట్లో పెద్ద ఏం లేదండి. జాగృతి అనేది తెలంగాణ కోసం అనేక కవిత గారి నాయకత్వంలో అనేక పోరాటాలు కూడా చేసింది. అది కేసీఆర్ గారి అనుమతితోటే చేసింది. దాంట్లో వేరుగా ప్రతిపక్ష పార్టీలు వేరే పార్టీల వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర వీళ్ళు
బట్ దీంట్లోంచే ఇంకొక పిల్ల పార్టీ పుట్టేటువంటి అవకాశం కనిపిస్తోందా? రేపొద్దున బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినా
100% లేదండి. అలాంటి పార్టీ వచ్చే అవకాశం లేదు.
గానీ జాగృతి యాక్టివిటీస్ మాత్రం తగ్గించలేదు. జాగృతి తరపున ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జాగృతిని రాష్ట్రంలోని నలుమూలల విస్తరింపజేస్తామని మాట్లాడుతున్నారు. సో భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతాను అన్న మాట ఒకటైతే గనక ఇప్పటి నుంచే జాగృతిని స్ట్రెంగ్తన్ చేస్తున్నాను, బట్ కేసీఆర్ ఆదేశాలతో కొంత యాక్టివిటీస్ తగ్గించాం అన్న మాట కూడా కవిత నుంచే వినిపిస్తోంది. సో రేపు పొద్దున జాగృతి ఎఫెక్ట్ అవుతుందా బీఆర్ఎస్ పార్టీకి?
అది తప్పుడు సమాచారం అండి. ఇప్పుడు జాగృతి అనేది మొన్న కవిత గారు కూడా అక్కడ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా బహిరంగంగా చెప్పింది, కేసీఆర్ గారికి జాగృతి బీఆర్ఎస్ పార్టీ రెండు కండ్ల లాంటివి. జాగృతిని కూడా జాగృతి ఆధ్వర్యంలో కవిత గారి నాయకత్వంలో అనేక పోరాటాలు గతంలో కూడా చేసినాం, ఇప్పుడు కూడా చేస్తాం. అదే విధంగా ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇచ్చినాం, బీసీ రిజర్వేషన్ల కోసం మద్దతు ఇచ్చినాం, ఎమ్మెల్సీగా మద్దతు ఇచ్చినాం, జాగృతి ఆధ్వర్యంలో పోరాటం చేసినాం. అదే విధంగా కేసీఆర్ గారి మీద వీళ్ళు నోటీసులు ఇచ్చి విచారణ జరిపించినా కూడా ఒకరోజు ధర్నా చేసినాం. ఇప్పుడు పార్టీ అనేది ఒక భాగం. కవిత గారు కూడా కేసీఆర్ గారి ఆదేశాల మేరకు కేసీఆర్ గారి అనుమతితోటి మాత్రమే ఏ కార్యక్రమం చేసినా చేస్తుంది. కానీ అనవసరంగా కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు వాళ్ళకి ఎట్లయినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు కాబట్టి వీళ్ళు ఏదో రకంగా కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద అనవసరమైన ఆరోపణలు చేస్తారు. మరి అలాగే అనుకుంటే ఈరోజు గ్రూప్ రాజకీయాలు కాంగ్రెస్ పార్టీలో లేవనండి.
ఒక్క నిమిషం యాదగిరి గారు, Yeah Yadagiri గారు 1 second 1 second 1 second వస్తాను, మీ దగ్గరకు వస్తాను.
రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని చెప్పేసి వాళ్ళ ఎమ్మెల్యేలే అంటున్నారు కదండి.
బిఫోర్ that ఒక్క నిమిషం యాదగిరి గారు 1 సెకండ్.
అదే విధంగా వాళ్ళ మంత్రులు కూడా అంటున్నారు కదండి.
యాదగిరి గారు ఒక్క నిమిషం.
ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు రాజకీయాలలో కానీ ఇక్కడ మాకు గ్రూప్ అనేది కూడా ఎక్కడ లేదు. మా గ్రూప్ అంతా కేసీఆర్ గారి గ్రూపే, కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. దానికి సమాంతరంగా కవిత గారు కొత్తగా తెలంగాణ ఉద్యమ పార్టీతో పాటు జాగృతి కూడా స్థాపించింది.
మరి ఎందుకు అంటే జాగృతి సపరేట్ గ్రూప్ ఎందుకు పెట్టాల్సి వస్తుంది? జాగృతి గ్రూప్ ను మళ్ళీ ఎంకరేజ్ చేస్తా ఉన్నటువంటి కామెంట్స్ ఎందుకు వస్తున్నాయి? ఇవన్నీ కూడా మాట్లాడేది ఒక్క నిమిషం యాదగిరి గారు 1 సెకండ్ మీ దగ్గరకు వస్తాను. బిఫోర్ that మా కరెస్పాండెంట్ స్వామి అందుబాటులో ఉన్నారు. Swamy, good afternoon. Swamy, good afternoon.
Srikanth, good afternoon.
PCR Swamy connect అయ్యారా?
Srikanth
yeah స్వామి వినిపిస్తుందా? స్వామి, బీఆర్ఎస్ పార్టీ నాదే, కొత్త పార్టీ పెట్టే ఆలోచన లేదు అంటూనే భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాలన్న కోరిక ఉంది, ఖచ్చితంగా ఆశ నెరవేర్చుకుంటా అని మాట్లాడుతూనే మధ్యలో జాగృతిని ఖచ్చితంగా స్ట్రెంథెన్ చేస్తాను, రేపు పొద్దున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమ సంస్థగా దీన్ని తీసుకెళ్తాను రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నమాట.
వినిపిస్తుంది.
సో జాగృతి రేపు పొద్దున బీఆర్ఎస్ పార్టీకి బి పార్టీ కాబోతోంది అనుకోవచ్చా? కవిత మాటలు ఎట్లా చూడొచ్చు? అండ్ వీళ్ళిద్దరి మధ్యలో విభేదాలు ఇంకా అదే స్థాయిలో కొనసాగుతున్నాయి అనుకోవచ్చా? కేటీఆర్ అండ్ కవిత మధ్యలో ఎట్లా చూడొచ్చు స్వామి?
అంటే శ్రీకాంత్, ఏదైతే కవిత రాసిన లేఖ లీక్ అయిన తర్వాత ఈ మొత్తం అభిప్రాయ భేదాలు బయటపడ్డట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో నిజామాబాద్ ఎంపీగా కవిత ఓడిపోయిన సందర్భంగా కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు కొంత ఆమె ఓటమికి కారణమయ్యాయి అనేది కూడా ఆమె పదే పదే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అవును,
తాను మొదటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమానికి సమాంతరంగా ఒకవైపు తెలంగాణ జాగృతి పేరుతోటి, ఒకవైపు తెలంగాణ సాంస్కృతిక ఉద్యమం నడిపాను. తెలంగాణ కాలంలో ఒకవైపు తెలంగాణ భాష మీద, తెలంగాణ సంస్కృతి మీద, తెలంగాణ పండుగల మీద పెద్ద ఎత్తున కూడా తాను పోరాటం చేశాను. వాటికి సంబంధించిన విషయాలు జనంలోకి తీసుకెళ్లాను. అంతర్జాతీయంగా దానికి ప్రాముఖ్యత కల్పించే విధంగా పనిచేశానని చెప్పేసి కూడా కవిత చెప్తూనే ఒకవైపు తెలంగాణ వచ్చిన తర్వాత తనకు మిగతా వారికి దక్కినంత ప్రాధాన్యత తనకు ప్రభుత్వంలో దక్కలేదు. కేవలం తనకు ఎంపీగానే ఉన్నాను, ఆ తర్వాత తనకు మంత్రివర్గంలో స్థానం లభించలేదు. మిగతా బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మిగతా వారికి దక్కినంత ప్రాధాన్యత దక్కకపోవడం పట్ల కవిత పదే పదే తమ అంతరంగికుల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు కనబడుతుంది. కానీ రీసెంట్ పరిణామాల నేపథ్యంలో ఆమె కొంత దూకుడు పెంచినట్టుగా స్పష్టంగా కనబడుతుంది. తన రాజకీయ ప్రస్థానంలో మరింత ఒక స్పీడప్ గేరు మార్చి ఆమె ముందుకు వెళ్లాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి తోడు రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా కేటీఆర్ చేతుల్లోకి వెళ్ళిపోవడం ఖాయమని నిశ్చయించుకున్న తర్వాతనే కవిత తన ప్రస్థానాన్ని మరొక అడుగులు ముందుకేయాలని చెప్పి ఆమె భావించినట్టుగా కనబడుతుంది. తాను బీఆర్ఎస్ పార్టీలో ఉంటానని చెప్తూనే మరోవైపు జాగృతికి సంబంధించినటువంటి అన్ని విభాగాలను యాక్టివేట్ చేస్తుంది. దానికి సంబంధించి ఎన్ఆర్ఐ విభాగాలు కావచ్చు, trade union, SC, ST, minority, విద్యార్థి విభాగాలు, అన్ని రకాల విభాగాలను, దానికి అనుబంధ విభాగాలన్నింటినీ కూడా స్ట్రెంథెన్ చేసుకుంటూ ఒక రాజకీయ పార్టీకి ఎన్ని రకాల అనుబంధ సంస్థలు ఉంటాయో అన్ని రకాల అనుబంధ సంస్థలని ఆమె జాగృతి కార్యక్రమాల ద్వారా వేగవంతంగా చేస్తూ ఉంది. నిన్న కూడా మీడియాతో మాట్లాడుతాను, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నా సొంత పార్టీని నుంచి బయటకు ఎందుకు వెళ్తాను, తాను చేసే ఏ కార్యక్రమం అయినా సరే బీఆర్ఎస్ పార్టీకి ఉపయోగపడుతుంది అనేది కూడా ఆమె చెప్తున్నటువంటి వాదన. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి మరోలా ఉంది. కవిత ఏ స్టెప్ తీసుకుంటారు? ఒకవైపు కవిత కనుక రానున్న రోజుల్లో పొలిటికల్గా తన సొంత ఎజెండాతో పోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ బీఆర్ఎస్ పార్టీకి అది కొంత ఇబ్బందికర పరిస్థితిగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ వర్గాలను చర్చ కొనసాగుతుంది. కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతున్న నేపథ్యంలో దాన్ని ఎన్కాష్ చేసుకోవాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఒకవైపు అనుకూలత పెరిగిన సందర్భంగా దాన్ని ఒకవైపు అనుకూలత కాకుండా కవిత కనుక సొంత కొంపటి పెట్టుకుంటే అది కొంత ఇబ్బందికర పరిణామంగా మారుతుంది. చివరికి మళ్ళీ అది కాంగ్రెస్కి లాభిస్తుంది అనేది కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఆ సీనియర్ నేతలు అభిప్రాయపడుతున్నారు. కేసీఆర్ కూడా ఇటు కవితను, కేటీఆర్ ఎవరిని కూడా కాదనలేని పరిస్థితుల్లో సొంత కూతుర్ని సంబంధించిన విషయంలో ఆయన ఎలాంటి నిర్ణయం
ఒకవేళ కేటీఆర్ కు పూర్తి బాధ్యతలు అప్పగిస్తే, ఒకవేళ కేటీఆర్ కు పూర్తి బాధ్యతలు అప్పగిస్తే స్వామి, కవిత ఇమ్మీడియట్ గా ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో ఒక రాజకీయ పార్టీకి కావాల్సినటువంటి అన్ని సంఘాలను ఏకీకృతం చేస్తున్నట్టు కేటీఆర్ చేతకు పగ్గాలు అప్పచెప్తే ఇమీడియట్ గా ప్లాన్ బిని కవిత యాక్టివేట్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయా?
అంటే బీఆర్ఎస్ పార్టీలో మరొక వాదన లేకపోలేదు. తెలంగాణలో ఇప్పటికే రెండు జాతీయ పార్టీలు ఉన్నాయి, రెండు ప్రాంతీయ పార్టీలు ఉంటే తప్పేంటనేది కూడా బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది వినిపిస్తున్నటువంటి వాదన. తెలంగాణలో ఒకవైపు కాంగ్రెస్, బీజేపీ రెండు జాతీయ పార్టీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా జనసేన, టీడీపీ లాగా రెండు ప్రాంతీయ పార్టీలు బలంగా ఉంటే ఎవరికి వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వేరే వ్యక్తులకు స్కోప్ ఇవ్వకుండా అది కూడా మనమే తీసుకుంటే ఎలా ఉంటుందనేది కూడా కవిత ఆలోచించే ఇలా ముందస్తు జాగ్రత్తతోనే ఇతరులకు అవకాశం ఇవ్వకుండా ఆ గ్యాప్ను కూడా తానే ఫిల్ చేయాలని చెప్పి తాను భావించే ఇలాంటి అడుగులు ఒక్కొక్కటిగా ఆమె వేస్తున్నట్టుగా స్పష్టంగా కనబడుతుంది. ఒకవైపు రీసెంట్గా ఆమె ఖమ్మం జిల్లాలో పర్యటించి వచ్చారు. భద్రాచలంలో 5 గ్రామాల ఇష్యూను ఒకవైపు ఆమె తెరపై తీసుకొచ్చారు. ఆమె ఏ ఇష్యూను లేవనెత్తినా కూడా ప్రభుత్వం వెంటనే స్పందించడానికి రిప్లై ఇస్తూ ఉంది. రీసెంట్గా జిహెచ్ఎంసీ టెండర్ల విషయంలో కావచ్చు, ఆమె లేఖ రాసిన మరుక్షణమే ప్రభుత్వం వాటిని రద్దు చేయడం జరిగింది. ఆమె చేస్తున్నటువంటి ఒక్కొక్క ఎత్తుగడకు సంబంధించి ఆమె ఏ విధంగా ముందుకు వెళ్తుంది, బీఆర్ఎస్ చేయలేని ప్రతి కార్యక్రమాన్ని తాను చేసి చూపిస్తాను, వాటిని సక్సెస్ చేస్తానని చెప్పి ఆమె చెప్పకనే చెప్తున్న జనంలోకి వెళ్తుంది. రీసెంట్గా కేసీఆర్ ఒకవైపు ఏసీబీను, ఒకవైపు పీసీ ఘోషి కమిషన్ నోటీసులు ఇచ్చే సందర్భంగా గోదావరికి సంబంధించినటువంటి దానికి సంబంధించిన విషయంలో, కాళేశ్వరం అవకతవకలకు సంబంధించిన విషయంలో కేసీఆర్ కు నోటీసులు ఇస్తే పార్టీ స్పందించట్లేదు, తానే పెద్ద ఎత్తున కూడా దీక్ష చేస్తానని చెప్పేసి ఇందిరా పార్క్ వద్ద వేలాది మందితో సమీకరించి ఆమె దీక్ష చేసి చూపించారు.
అవును అవును.
ఖచ్చితంగా తాను అనుకున్నటువంటి రోడ్ మ్యాప్ ద్వారానే కవిత ఒక్కొక్క అడుగులు జాగ్రత్తగా వేస్తూ ముందుకు పోతుంది. రానున్న అసెంబ్లీ ఎలక్షన్ నాటికి ఇవి ఎలా విధంగా ఫ్రూట్ఫుల్ అవుతాయా లేదా, లేకపోతే ఆమెకు సంబంధించి పార్టీలో కనుక ఆమెకు సముచిత స్థానం కల్పిస్తే కనుక ఆమె వెనక్కి తగ్గుతారా అనేది కూడా పార్టీలో చర్చ కొనసాగుతుంది. కానీ పార్టీలో ఉన్నటువంటి చాలా మంది సీనియర్ నేతలంతా కూడా కవిత వేస్తున్నటువంటి స్టెప్స్ చివరికి మాకే నష్టం చేకూరుస్తాయనే భయంతో పాటే కేసీఆర్
అంటే దీంట్లో ఇంకొక అంశాన్ని స్వామి, ఇందులో ఇంకొక అంశం కనిపిస్తోంది. అంటే రాష్ట్రం రాకముందు.